ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌కొచ్చి అఖిల్ మొత్తం లీక్ చేసి పడేశాడు. ఇప్పటి వరకు లీక్ చేయడమే కాకుండా నేను ఇచ్చిన లీక్స్‌ని తీసుకుని మీరు కరెక్ట్‌గా ఆడండి అని కూడా చెప్పడం జరిగింది. అయితే అయితే మ్యాటర్ ఏమైందంటే వచ్చిన తర్వాత గేమ్స్ గురించి అడుగుతారు కదా! జనరల్‌గా ఎలా ఉంది గేమ్ ఏంటంటే అందరూ బ్రహ్మాండంగా ఆడుతున్నారు. నువ్వు ఇలా ఆడుతున్నావు, నువ్వు ఇలా ఆడుతున్నావు అని చెప్పేసని టికెట్ టు ఫినాలే టాపిక్ వచ్చిన తర్వాత అఖిల్ అంటాడు, మీరు ఏ చిన్న గేమ్‌నైనా సరే అస్సలు వదలొద్దు. నేను 4 ఇయర్స్ బ్యాక్ నాకు 24 ఇయర్స్. అయితే నాకిప్పుడు మెచ్యూరిటీ వచ్చింది. అప్పుడు ఇమ్మెచ్యూర్‌గా నేను కొన్ని కొన్ని చేయలేదు. కొన్ని కొన్ని తప్పాడాను. బయటకొచ్చాక రియలైజ్ అయ్యాను. ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా చెప్పాలంటే మీ సీజన్‌లో అంటే ఇప్పుడున్న మీలో ఒకళ్ళు ఎలిమినేషన్ దాకా వెళ్ళి ఇప్పుడు హీరో అయ్యారు. చెప్తున్న ఎగ్జాంపుల్‌గా. సో, అలా ఉంటుంది. మొత్తం స్ట్రాటజీస్ మారిపోతాయి అంటూ చెప్పంగానే ఇటు రోహిణి, అటు విష్ణుప్రియ ఇట్లాగా గౌతమ్ కేసి తిరుగుతారనమాట. అంటే ఎలిమినేట్ అయింది ఎవరు? గౌతమే. ఎందుకంటే మణికంఠ, గౌతమ్ చివరి నుంచుంటారు. గౌతమ్ ఎలిమినేటెడ్. కానీ మణికంఠ సెల్ఫ్ ఎలిమినేషన్ వల్ల గౌతమ్ సేవ్ అయ్యి తిరిగి మళ్ళీ తన ఆటను పుంజుకుంటాడు కదా! సేమ్ అదే చెప్తాడు. అయితే అలా చెప్పంగానే నిఖిల్ షాక్ అయిపోతాడనమాట. ఏంటి ఎవరి గురించి చెప్తున్నారని. అంతేకాకుండా అలా చెప్పిన తర్వాత ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి అఖిల్ ఏమంటాడంటే, నేను ఇప్పుడు చెప్తున్న ప్రతి వర్డ్‌ని మీరు తీసుకొని మీరు ఆలోచించండి. నేను ఇచ్చిన వర్డ్స్‌ని మీరు ఆలోచించి గేమ్ ఆడండి అంటూ డైరెక్ట్ చెప్పేసాడసలు. ఓపెన్‌గా. గౌతమ్ విన్నర్ రేస్‌లోకి వచ్చాడన్నట్టుగా.